తెలంగాణలో రాజకీయ వేడి కొనసాగుతోంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య మాటల దాడి కొనసాగుతోంది. ఇవాళ ఇరిగేషన్ పై శ్వేతపత్రం విడుదల చేయనుంది ప్రభుత్వం. కోటి ఎకరాలకు కేసీఆర్ నీరివ్వలేదంటున్నారు సీఎం రేవంత్. కాళేశ్వరంలో లక్ష ఎకరాలకు కూడా నీరివ్వలేదని కామెంట్ చేశారు. ఇవే అంశాలతో ఇవాళ అసెంబ్లీలో శ్వేతపత్రాన్ని విడుదల చేయబోతున్నారు. తెలంగాణ అసెంబ్లీలో మరో మహాయుద్ధానికి తెరలేవనుందా? అధికార కాంగ్రెస్ విపక్ష బీఆర్ఎస్ ల మధ్య మరో ఉత్కంఠ పోరు జరగనుందా? ఇవాళ సభలో ప్రభుత్వం ప్రవేశపెట్టబోతున్న సాగునీటి శ్వేతపత్రంలో ఏముండబోతోంది? ఇరిగేషన్ పై వైట్ పేపర్ మరో బిగ్ ఫైట్ కు దారితీయనుందా?
తెలంగాణ అసెంబ్లీలో మొన్ననే కేఆర్ఎంబీపై అధికార కాంగ్రెస్ విపక్ష బీఆర్ఎస్ సభ్యుల మధ్య హోరాహోరీ మాటల యుద్ధం జరిగింది. అటు సీఎం రేవంత్ రెడ్డి మంత్రుల బృందం మోహరిస్తే, ఇటువైపు బీఆర్ఎస్ తరపున సీనియర్ నేతలు హరీష్ రావు, కడియం శ్రీహరి మోహరించి వాగ్యుద్ధం చేశారు. ఇప్పుడు అలాంటి మాటల మంటల యుద్ధానికి మళ్లీ తెలంగాణ అసెంబ్లీ వేదికగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే ఇవాళ సభలో సాగునీటి రంగంపై సర్కార్ శ్వేతపత్రం ప్రవేశపెడుతోంది.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
కోటి ఎకరాల మాగాణి తెలంగాణ అని గత బీఆర్ఎస్ సర్కార్ చెప్పింది అవాస్తవమని ఆరోపిస్తోంది అధికార కాంగ్రెస్. కోటి ఎకరాలకు నీళ్లు ఇచ్చామని కేసీఆర్ చెప్పడం పచ్చి అబద్ధమని ఆరోపిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. లక్ష కోట్ల రూపాయలు ఖర్చు చేసి కనీసం లక్ష ఎకరాలకు కూడా నీళ్లు ఇవ్వలేదని మేడిగడ్డ దగ్గర జరిగిన కాళేశ్వరం ప్రాజెక్టు సమీక్షా సమావేశంలో సీఎం రేవంత్ అన్నారు. తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి నీళ్లు ఇచ్చింది తొంభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఎకరాలకు మాత్రమే అని రేవంత్ చెబుతున్నారు. కాళేశ్వరం ఎత్తిపోతలకు ప్రతి ఏటా కరెంటు బిల్లులకే పదివేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయన్నారు ఆయన. ఇక ప్రతి ఏటా బ్యాంకు రుణాలు, ఇతరత్ర చెల్లింపులకు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సిన పరిస్థితి వచ్చిందన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం పూర్తి కావడానికి దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని సీఎం అన్నారు. ఇప్పటి వరకు అసత్య ప్రచారాలతోనే కేసీఆర్ కాలం గడిపారని రేవంత్ ఆరోపించారు. రెండు వేల ఇరవైలోనే మేడిగడ్డ బ్యారేజీకి ముప్పు ఉందని అధికారులు ఎల్ఎన్టీకి లేఖ రాశారని, ఆ సమస్యను పరిష్కరించకుండా ముందుకు వెళ్లడం వల్లే బ్యారేజీకి ఈ పరిస్థితి తలెత్తిందన్నారు ఆయన. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ప్రాజెక్టులను ఒకే రకమైన టెక్నాలజీతో నిర్మించారని తెలిపారు. మూడు బ్యారేజీల్లో ప్రస్తుతం నీరు లేదని, నీళ్లు నింపితే కానీ భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు రాబోతున్నాయో తెలియని పరిస్థితి నెలకొందన్నారు రేవంత్. ఎన్నికల ముందు ఇష్యూ అవుతుందని ఈ బ్యారేజీలో నీళ్లు లేకుండా చేశారని సీఎం ఆరోపించారు. ఇంచుమించు ఇవే పాయింట్లను సాగునీటి శ్వేతపత్రంలో పొందుపరిచారని సమాచారం. దీంతో ఇవాళ ఇరిగేషన్పై సభలో ప్రవేశపెట్టే ఈ వైట్ పేపర్తో అధికార కాంగ్రెస్, విపక్ష బీఆర్ఎస్ల మధ్య మరో బిగ్ ఫైట్ జరిగే అవకాశం ఉంది.